దక్షిణామూర్తి స్తోత్రం ఏం వ్యాఖ్య? ఈ పదాన్ని చూస్తే మనకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. అసలు మౌనం అంటే అర్థం ఏంటి? మౌనం అంటే అర్థం ఏంటి
స్తబ్దత. ఊరికే ఉండేది.
కదా? వ్యాఖ్య అంటే అర్థం ఏంటి
మాట
కదా? ఎట్లా మౌన వ్యాఖ్య ఎట్లా సరిపోతుంది?
సరిపోదు.
మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వ యువానం వర్షిష్టాంతే వసదృషిగణైః ఆవృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్ర కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మానం ముదిత వదనం దక్షిణామూర్తిమీడే. ఇది ఆ దక్షిణామూర్తి స్తోత్రానికి ప్రార్థనా శ్లోకం మాత్రమే. ఎందుకంటే చెప్తాను, అది మౌన వ్యాఖ్య అంటే ఇదమ్మా. కేవలం కేవలం మాట మాట్లాడిన మాటను లేనిదని తెలుసుకునేటటువంటిదే మౌన వ్యాఖ్య. మాట్లాడేటువంటి మాట మాట్లాడుతున్నప్పుడే లేనిదని తెలుసుకునేటటువంటి తెలివియే మౌన వ్యాఖ్య. బాగా గమనించండి. కాబట్టి ఈ మౌన వ్యాఖ్యను ప్రకటించాలంటే ఎట్లా సాధ్యమవుతుంది? ఎవరికన్నా సాధ్యమవుతుందా? మొత్తం సర్వ వేదోపనిషత్తుల సారాంశాన్ని చిలికితే చిలికితే జగద్గురు ఆదిశంకరులు మనకు సూచన చేసినటువంటి ఈ మౌన వ్యాఖ్య అర్థమవుతుంది. ఈ మౌన వ్యాఖ్య ఎనిమిది శ్లోకాల్ని లేక ఎనిమిది పద్యాల్ని ఎవరిపైన రాశారు ఆయన? ఎవరిపైన రాశారు? ఏం ఉద్దేశంగా రాశారు? హెడ్డింగ్ ఏంటి దీనికి? దక్షిణామూర్తి స్తోత్రం అంటారు కదా. అసలు ఆ పదం కూడా ఆశ్చర్యం. దక్షిణామూర్తి, నేను అనేటువంటి అహము, నేను అనేటువంటి అహంకారాన్ని పూర్తిగా సద్గురువుకు సమర్పించిన ప్రతి ఒక్కరూ దక్షిణామూర్తియే. చాలా ముఖ్యమైన పాయింట్ అది. ఈ ప్రార్థనా శ్లోకంలో వచ్చేస్తుంది. ఒకసారి చూద్దాం చూడండి. నేను చెప్తాను ఇప్పుడు, వీలైన వాళ్ళు చెప్పండి. ఎందుకంటే మీకు ప్రహ్లాద చరిత్రలో ఉంది ఏమని, మహాభాగవతం వినుంటారు మీరు. నోరు నవ్వంగా హరికీర్తి నుడువడేని. నోరు నొచ్చేటట్లు మీరు కూడా ఎప్పుడూ ఈ మంత్రాలని చాలా మందికి కంఠస్థం పెట్టిస్తూ ఉంటారు, ఏమన్నా పారాయణం చేస్తూ ఉంటారు. వాటి ఉద్దేశం ఏంటంటే దాని అర్థాన్ని తెలుసుకునేదానికి మళ్ళైనా ప్రయత్నిస్తాం కదా. కాబట్టి దయచేసి నేను చెప్తాను, మీరు కూడా చెప్పండి, ఓకేనా? మౌన వ్యాఖ్య ఎప్పుడు వర్తిస్తుందంటే పాఠం అయిపోయిన తర్వాత అయినటువంటి పాఠం లేనిదని తెలిస్తే అది సరిపోతుంది. కానీ ప్రారంభంలో నేను మైన మౌన వ్యాఖ్య చేస్తాను, గుమ్మను కూర్చొని వెళ్ళిపోతే అది వ్యాఖ్య ఎట్లా అవుతుంది? అంటే ఏదైతే శబ్దస్పర్శ రూపరసగంధాలకు అందకుండా ఉందో, ఏదైతే సృష్టి స్థితి లయములు చెందకుండా ఉందో దాన్ని చెప్పాలంటే శబ్ద తన్మాత్ర ఉపయోగించి చెప్పేది కాదు, మాటతో మాట్లాడేది కాదు. మాటకి మనసుకి మరి భావానికి అందనటువంటి దాన్ని తెలియజేసే వ్యాఖ్య కాబట్టి ఇది మౌన వ్యాఖ్యగా పేరుగాంచినట్లు మనకు చాలా స్పష్టంగా తెలియవస్తూ ఉంది. ఒకసారి నేను చెప్తాను, మీరు చెప్పండి. ఆ మీకు అందులో ప్రార్థనా శ్లోకాలు ఉండకపోవచ్చు. ఎనిమిది పది శ్లోకాలు ఇచ్చాను నేను. ప్రార్థనా శ్లోకాలు నేను చెప్తాను, మీరు చెప్పండి, చిన్నగా చెప్తాను. ఒకసారి ప్రయత్నం చేస్తారా? మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృషిగణైః ఆవృతం బ్రహ్మనిష్టైః ఆవృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్ర కరకలిత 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 చిన్ముద్రం ఆనందమూర్తిం స్వాత్మానం స్వాత్మానం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. మీకు తెలుసు, నేను ఎప్పుడు కూడా ఇతరులకు చెప్పేటప్పుడు నేర్చుకోవడం ఎక్కువ ఉంటుంది. నేనెప్పుడు ఇతరులకు చెప్పేటప్పుడు నేర్చుకోవడం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఒక పదం వచ్చేసింది, దక్షిణామూర్తి మీడే, దక్షిణామూర్తి మీడే. ఏంది ఇది, నాకు అర్థం కాలేదు ఇన్ని రోజులు. ఇప్పుడు మీకు చెప్పడం వల్ల నాకు వచ్చేసింది, అందుకే మిమ్మల్ని చెప్పమంటున్నా నేను. ఒకసారి బాగా ఆలోచించండి, ఎవరన్నా ప్రయత్నం చేయండి. దక్షిణామూర్తి మీడే, మీడే ఏంది, మీడే ఏంది మేడేలాగా అనుకునేవాడిని ముందు. ఇప్పుడు మీకు చెప్పడం వల్ల నాకు ఐడియా వచ్చేసింది. దక్షిణామూర్తి ఈడే, ఈడు అంటే ఈ ఇప్పుడు చెప్పినటువంటి ఈ భావం తెలిసినటువంటి వారు దక్షిణామూర్తితో ఈడు అంటే ఇప్పుడు అదే విషయం. అది ఇప్పుడే తెలుసుకున్నా నేను, చూసారా? అందుకనే దీన్ని గురు శిష్య న్యాయం అన్నారు. ఎప్పుడైతే జగత్తును గురువుగా భావించిన అభ్యాసం మొదలు పెడతానో, దాని అభ్యాస వైరాగ్యాలు మొదలు పెడతానో, అప్పుడు నా నాకు తెలియందే ఉండదు. అట్లా తెలుసుకున్నటువంటి వాడిని విదిత వేద్యుడు అంటుంది యోగ వాసిష్టం. విదిత వేద్యుడు అంటే తెలియాల్సింది తెలిసిపోయినటువంటి వాడు, తెలియాల్సింది తెలిసిపోయినటువంటి వాడు. గమనించండి. ఇప్పుడు ఈ ప్రార్థనా శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. మరొక ప్రార్థనా శ్లోకం తర్వాత మీకు టాపిక్లోకి వచ్చేస్తానండి, ఓకేనా? చూడండి, అర్థం చూద్దాం. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం. ఇది ఎవరి కోసం అంటే తెలుసా? ఇది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం. బా, ఈ యొక్క దక్షిణామూర్తి తత్వం ఎవరికి తెలుసా? ఎవరికి ఐడియా ఉందా?
దక్షిణామూర్తి స్తోత్రం అనేది యువానం.
వెనక్కి జరుగు.
యువ అంటే యువ, ఎస్ యవ్వనం. యవ్వనము అనేటువంటి పదానికి మనకి ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం చూడండి. మీకు అందరికీ యవ్వనము అనేటువంటి పదం వయసులో ఉన్నటువంటి, అంటే పదహారు నుంచి ఇరవై ఏళ్ళ వయసులో ఉన్నటువంటి వాళ్ళ యవ్వనం అని మీరు అనుకుంటారు కదా, ఇది అట్ట కాదు. నిత్య యవ్వనవంతుడు దక్షిణామూర్తి అన్నారు. ఎవరు? నిత్య యవ్వనం.
నిత్య యౌవనం.
నిత్య యవ్వనం ఎట్టా సాధ్యమవుతుంది నిత్య యవ్వనం అంటే దాన్నే ఆ నిరతిశయ ఆనందమూర్తి అంటే ఆనందం ఆయన ఆయనకుండే ఆనందం మనం తెచ్చిచ్చేది కాదు, ఎప్పుడో పొందేది కాదు. ఎల్లప్పుడూ ఏదైతే ఉందో, కాలాతీతంగా ఏదైతే ఉందో దాన్ని ఆయన పొంది ఉన్నాడు కాబట్టి ఆయన ఎప్పుడూ బోధిస్తానే ఉంటాడు. అయితే బా ఇది ఒక ఆశ్చర్యకరమైనటువంటి సూచన వస్తాం చూడండి. నిత్య యవ్వనవంతుడై ఆయన దక్షిణామూర్తి సద్గురుమూర్తిలో వచ్చి బోధిస్తూ ఉంటాడు. అయితే వినే వాళ్ళ అర్హత ఏంటి? వృద్ధ. వినే వాళ్ళ అర్హత ఏంటి? వృద్ధ. అంటే చాలా మంది అయితే మేము ముసలోళ్ళు కాదని మేము ముసలోళ్ళు అయినాక వస్తామని పోతారేమో. నో, గుర్తుపెట్టుకోండి, ఇది పరబ్రహ్మతత్వ యువానం. నువ్వు వయసు అయిపోయింది అనుకుంటున్నటువంటి వాణ్ణి నువ్వు నిత్య యవ్వనవంతుడేనని తెలియజేసేదానికి చెబుతున్నటువంటిది ఇది. That is యువానం.
శరీరానికి ఆత్మకి సంబంధం.
యా, సంబంధం లేదు.
భావం.
ఆ అక్కడ మీరు చెప్పిన దాంట్లో శరీరానికి ఆత్మకు సంబంధం లేదంటే శరీరము అనేదానికి ఆత్మానాత్మల్ని కలిసి చెప్పండి, జడ అజడములు కలిసి అనుకోండి. శరీరము అంటే ఎరుక, శరీరము అంటే మూలము లేని గుర్తెరిగే శరీరం లేనిది, అది ఎరుక.
అని
ఇక్కడ ఆత్మ అంటే ఆ పదానికి ఇక్కడ అర్థం ఏంటంటే శంకరుల వారి ఉద్దేశంలో ఆత్మ అనే పదానికి యోగ వాసిష్టం అంతా కూడా అట్టే చెప్పింది. మన శివరామ దీక్షిత సిద్ధాంతం మాత్రమే దీన్ని విడదీసి అచల పరిపూర్ణమ అనే పేరుతో తెలియజేయడం వల్ల మనం తెలుసుకోగలుగుతున్నాం, లేకపోతే కష్టం. లేకపోతే నాకు కూడా తెలిసేది కాదేమో. బాగా గుర్తు గుర్తుపెట్టుకోండి. అమ్మగారు ఏం చెప్పారు ఇప్పుడు? ఆత్మకు శరీరానికి సంబంధం లేదన్నారు. అదేవిధంగా ఆత్మకు శరీరానికి సంబంధం లేదంటే శరీరము అంటే ఎరుక, అంటే శరీరము అంటే ఎరుక. ఏం ఎరుక? జ్ఞాన అజ్ఞానములతో కూడిన ఎరుక. ఇది ఎరగదు, ఇది ఎరగదు, ఇందులో ఉండేది ఎరుగుతా ఉంది. ఇది జడం ఎరగదు, ఇందులో ఉండి ఎరుగుతా ఉంది. అది లేకపోతే ఇదిలా, ఇది లేకపోతే అదిలా, రెండు కలిస్తేనే మూలం లేని గుర్తెరిగే శరీరం. మూలము లేని గుర్తు అనేది జ్ఞానము. ఎరిగే శరీరం అనేది శరీరంతో కలిస్తేనే ఎరుగుతుంది.
కాబట్టి శరీరము అంటే అర్థం ఏంటి మనకు శివరామ దీక్షిత సాంప్రదాయం ప్రకారం ఆత్మ అనాత్మలతో కలిసినటువంటి ఈ శరీరం. కాబట్టి ఎందుకు వచ్చింది ఇది? యువానం. యువానం ఇది యువకులను తయారు చేసేటటువంటి సిద్ధాంతం. ఇది యువకులు అంటే మన వివేకానంద స్వామి చెప్పినారే ఉక్కు నరాలు ఇనుప కండరాలు, ఈ యువకులు కాదు. యువ అంటే అర్థం ఏంటంటే నిత్య చైతన్యము గురించి ఆలోచన చేసేటటువంటి విధానమే ఈ యువ. ఇది గాన తెలుసుకుంటే ఇంకా తెలియవలసిన అవసరం ఏమీ లేదు. ఏది తెలుసుకుంటే ఇంకేమీ తెలియవలసిన అవసరం లేదో అదే ఈ యువ. That is యువానం.
నిత్య నూతనం.
నిత్య నూతనం, నిత్య నూతనం, సనాతనం, యశాశ్వతం, సనాతనం, శాశ్వతం, నిర్వికారం, నిరాకారం, నిరామయం, అదే నిత్య యవ్వనం. అది తెలిసిన ఆయన అంతా దక్షిణామూర్తే. ఈ స్తోత్రం దక్షిణామూర్తి స్తోత్రం పూర్తయ్యేలోపు చక్కగా గురుముఖంగా విన్నటువంటి వాడు దక్షిణామూర్తి కావాల్సిందే, అనుమానం లేదు. దక్షిణామూర్తి అంటే అది ఎక్కడో ఏ ఊర్లో ఉన్నాడు అనుకోబోతారు. మాట అది గురుస్వరూపం అంటే ఎట్ల గురుస్వరూపము? ములుగుచ్చేదానికి సందు లేకుండా ఉండేది ఏదో అదే దక్షిణామూర్తి. దాన్ని అర్థమైనటువంటి వాడు కూడా దక్షిణామూర్తే. బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్రార్థనకు అసలైన అర్థం చూద్దాం. మౌన వ్యాఖ్య ప్రకటిత అంటే ఆయన చెప్పకనే చెబుతుంటాడు. ఏం చెబుతాడు? పరబ్రహ్మతత్వం, పరబ్రహ్మతత్వం అచల పరిపూర్ణాన్నే తెలియజేస్తాడు. ఎవరి కొరకు? యువానం, నిత్య యవ్వనము కొరకు, ఎప్పుడు చావు పుట్టుకలు లేనటువంటి దాని కొరకు, అది తెలియజేసేదాని కొరకు. ఎవరికి తెలియజేస్తాడు? వినేవాళ్ళు అర్హత పరులు మనం ఉండామో లేదో చెక్ చేసుకుందాం ఒకసారి. నెక్స్ట్ మనం వినేవాళ్ళ అర్హత ఉందో లేదో చూద్దామా? వర్షిష్ట అంతే వసత్ ఋషిగణైహి.